హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది వచ్చేసి శనివారం రోజు అనమాట. నిన్న నైటే నేను బంతిపూలు అయితే తీసుకొచ్చుకొని ఇలా దండలాగైతే గుచ్చాను అనమాట. ఈరోజు అయితే గృహప్రవేశం అనమాట. అందుకని ఇంకా కావాల్సినవన్నీ కూడా ముందు నిన్న నైటే అన్నీ సర్ది పెట్టుకున్నాను అనమాట ఇలా సంచిలో. ఇంక ఈరోజైతే చక్కగా లేచి ఇంట్లో పని చేసుకొని, పని ఏం లేదులేండి, వంట పని వాటికే చేశాను అనమాట. అన్నం కూర బీరకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా అవైతే వండేసి ఇంక ఇప్పుడైతే మేము గృహప్రవేశం అని చెప్పాను కదా, కొత్త ఇంటికైతే వచ్చేసామన్నమాట. చక్కగా ఇల్లంతా ఒకసారి అయితే ఊడ్చేసి ఇప్పుడైతే మాప్ పెట్టేస్తున్నాను, తుడిచేస్తున్నాను అనమాట. నిన్న నైటే తుడిచేసుకోమన్నారు, కాకపోతే నాకు ఇంకా ఈరోజు పూజ చేస్తాను, నిన్న నైట్ తుడిచినా కానీ మళ్ళీ ఈరోజు కూడా తుడవాలనిపిస్తుంది అనమాట. ఇంక ఇన్నిసార్లు ఎందుకులే అని ఇంక ఈరోజు మార్నింగ్ 7 కల్లా వచ్చేసి చక్కగా ఇల్లంతా నీట్గా ఊడ్చేసుకొని తుడిచేస్తున్నాను. ఈరోజు 8:30 నుంచి అయితే మంచిదంట. ఇక అందుకని చక్కగా ముందుగానే కావాల్సినవన్నీ కూడా ఒక సంచిలో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది మొత్తం ఇలా తుడిచేసిన తర్వాత ఇంక ఇక్కడ గడప దగ్గర కూడా శుభ్రంగా కడిగేసి బియ్యపిండితో అయితే ముగ్గు పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ప్లేస్ ఏంటో కొంచెం ఇరుకిరుగ్గా అనిపిస్తున్నట్టుందనమాట. మాకైతే అక్కడ మేము ఇంతకుముందు ఇప్పుడు ఉండే చోటైతే అంత ఇరుకిరుగ్గా ఏమి ఉండదు కదా, ముందంతా కొంచెం ఎక్కువ ప్లేసే ఉంటుంది, గ్రౌండ్ కదా. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అనమాట. వాకిలి ముందు కూడా ఊడ్చేసి ఇంక ఇలా ముగ్గు అయితే పెడుతున్నానండి బియ్యపిండితోటి. తర్వాత వచ్చేసి ఇంకా నేను గడప కూడా చక్కగా పూజించేసి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేస్తానమాట. బియ్యపిండితోటి చిన్న ముగ్గు అయితే ఇలా పెట్టేశాను. మా బుడ్డోడైతే వచ్చేసి నేను హెల్ప్ చేస్తా మమ్మీ అని అయితే అంటున్నాడు అనమాట. ఇప్పుడు ముగ్గు వేయాలి కదా నాన్న, అసలు లేట్ అవుతుంది, ఇలా వద్దులే అని అయితే చెప్పేశాను. మీరు హెల్ప్ చేయొద్దు కానీ డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలని అయితే చెప్పేశాను అనమాట. సరే అని అయితే వాడు ఇంక సైలెంట్గా పక్కకైతే వెళ్ళిపోయాడు. గడప కూడా పూజ చేసిన తర్వాత గుమ్మానికి మామిడాకులు అలాగే బంతిపూలు అయితే కట్టామన్నమాట. తర్వాత అయితే ఇంక ఇలా కొబ్బరికాయ అయితే కొట్టేసామండి. ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంక అటువైపు ఇటువైపు పసుపు కుంకుమ అయితే వేసి ఇంక ఇప్పుడైతే మేము స్వామివారి ఫోటోలు ఉంటాయి కదా మనం రెగ్యులర్గా పూజ చేసుకునేవి, అవైతే శుభ్రం చేసి పెట్టుకున్నాను నిన్ననే. ఇంకా అవైతే తీసుకొని ఇప్పుడైతే మేము కుడికాలు పెట్టి అయితే లోపలికి వెళ్తున్నాం అనమాట. మా పిల్లలకు కూడా కుడికాలు పెట్టి రండమ్మని అయితే చెప్తున్నాము. అందరం ఒకటేసారి వెళ్దాం అనుకున్నాం, కాకపోతే ప్లేస్ సరిపోవట్లేదు. సర్లే అని ఇంకా ఫస్ట్ అయితే మేము వెళ్ళి తర్వాత మా పిల్లల్ని అయితే రమ్మన్నాం అనమాట. వాళ్ళని ఫస్ట్ వెళ్ళమంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు ఏ కాలు ఏంటని. సర్లే అని ఇంకా మేమైతే ఇలా వచ్చేసాము. ఇంక ఇక్కడికి వచ్చేసి ఇంక ఎక్కడ పూజ చేయాలి ఏంటనేది అయితే ఆలోచించుకున్నాం అనమాట ముందుగానే. చాలా హైట్లో ఉందండి ఇక్కడ వచ్చేసి. ఇంక అక్కడైతే ఒక పేపర్ వేసి దేవుడి పటాలన్నీ అక్కడ పెట్టేసి చక్కగా పూలు అవన్నీ పెట్టేసిన తర్వాత ఇక్కడ ప్రమిదలు ఉన్నాయి కదా, ప్రమిదలకి పసుపు కుంకుమ గంధం అయితే పెట్టేస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడైతే గుమ్మానికి మామిడాకులు అలాగే బంతి పూలు అయితే ఇలా కట్టేసామండి.
చక్కగా ఇంకా పూజ అయితే చేయాలన్నమాట. ఇంకా కొన్ని వస్తువులు ఉన్నాయి తీసుకురావాల్సినవి. ఇంకా అవైతే ఇప్పుడు మళ్ళీ తీసుకొస్తున్నాను అనమాట. ఫస్ట్ దేవుడి పటాలు తీసుకొని వెళ్ళాము. తర్వాత అయితే ఇంక ఇవన్నీ అక్కడే ఉంచాను అనమాట. పక్కన ఒక పక్కన బయట బాల్కనీలో ఇంకా అవన్నీ అయితే తీసుకొని ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇందులో పూజ సామాన్లు, అరటి పండ్లు, తమలపాకులు, కొబ్బరికాయ, బెల్లం, దీపారాధన ఒత్తులు ఇవన్నీ అయితే ఉన్నాయి అన్నమాట. అలాగే ఇంకా చక్కగా చూడండి ఇక్కడైతే పూజ గది అయితే ఇలా పెట్టేసాము. చాలా హైట్లో ఉంది. తర్వాత ఇంకా చూడాలన్నమాట మనకి కంఫర్ట్గా ఉండేటట్టు పూజ చేయటానికి కుర్చీ వేసుకుంటే కానీ అందేటట్లేదు. ఇవి వచ్చేసి బియ్యం అండి. బియ్యం, సగ్గు బియ్యము, పచ్చిపప్పు అనమాట. ఇవి కూడా కొన్ని అయితే తెచ్చాను. ఇదిగో దీపారాధన నూనె అనమాట. చక్కగా ఇంకా పూజ అయితే చేస్తున్నారండి మా వారు. ఇంకా మేమైతే ఈరోజు అద్దింట్లో ఇలా అయితే పూజ చేసుకొని గృహప్రవేశం అయితే చేస్తున్నాం అనమాట. ఎన్ని ఇళ్ళని ఇలా మారుతూ ఉంటాము. త్వరలోనే ఒక మంచి ఇల్లు కొనుక్కొని అక్కడే ఉండేటట్టు ఆశీర్వదించండి అబ్బా. ఏమో తదాస్తు దేవతలండి, తదాస్తు అన్నారంటే మీ నోటి నుంచి వచ్చేసిన తర్వాత చక్కగా సొంత ఇంట్లో గ్రాండ్గా గృహప్రవేశం చేసుకునే వీడియో కూడా అప్లోడ్ చేస్తానబ్బా. ఏదో సరదాగా అన్నాను. ఓకే అండి. ఇంక ఇక్కడైతే పూజ అయితే ఇలా చేసామన్నమాట. చూడండి చక్కగా ముందు రోజునైతే మనకి ఏమేమి కావాలి ఏంటనేది చూసుకొని పెట్టుకున్నామంటే మనకి ఇంక ఈరోజు మార్నింగ్ అంత హడావుడిగా అయితే అనిపిస్తుంది అనమాట. ఈరోజు ఏకాదశి మంచి రోజు అని అయితే చెప్పారనమాట. ఇంక అందుకని ఈరోజు అయితే మేము వస్తున్నాము. అలాగే ఇంక రేపు ఆదివారం కదా, రేపైతే ఇంకా మా వారికి అలాగే మా తమ్ముడికి కూడా ఇంకా హాలిడే ఉంటుంది. ఈరోజు కూడా ఇద్దరు లీవే పెట్టారనమాట. ఈరోజైతే ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి కొన్ని సామాన్లు అయితే ప్యాకింగ్ చేయాలన్నమాట. చక్కగా పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా కొత్త స్టవ్ అండి. అంటే కొత్త స్టవ్ అంటే ఇది తీసుకుని కూడా సంవత్సరం అవుతుందన్నమాట. కాకపోతే నేనైతే వద్దు ఓపెన్ చేయొద్దని అట్లానే పైన పెట్టేశాను. ఇంకా మా వారైతే ఈరోజు తీసుకొచ్చేసారనమాట. ఈరోజు మార్నింగ్ వంట చేశాను కదా, వంట చేశాక స్టవ్ అంతా క్లీన్ చేస్తానంటే నువ్వు అది క్లీన్ చేసేసరికి తోమేసరికి ఇంకా లేట్ అయిపోతుందిలే, కొత్త స్టవ్ ఉంది కదా ఇది పెట్టుదామని అయితే అన్నారనమాట. ఇది గ్లాసుదనమాట. నాకైతే కొంచెం భయంగా ఉండి యూజ్ చేయడానికి ఇప్పటి వరకు అయితే నేను యూజ్ చేయలేదు. తీసుకొని దాదాపు సంవత్సరం అవుతుంది. మా వారైతే కోప్పడుతున్నారనమాట, ఎందుకు అలా భయపడతావు, ఏం జరిగిద్ది, ఏం జరగదు, నువ్వు భయం పడితే అలానే అనిపిస్తూ ఉంటుంది అని అయితే చెప్పేసి ఇంక ఈరోజైతే కొత్త స్టవ్ అయితే ఇలా పెట్టేశామన్నమాట. కొత్త స్టవ్ మీద కొత్త ఇంట్లో పాలు పొంగిస్తున్నాం అనమాట. మా పాప నేను పెడతాను మమ్మీ అని అయితే అంటుంది. సరే అని ఇంకా మా పాప చేత వెలిగించాను అనమాట స్టవ్ వచ్చేసి. మా పాప కొంచెం కంగారు భయం పడుతుంటే నేను కూడా కొంచెం హెల్ప్ చేశాను అనమాట. పాల గిన్నె అయితే ఇంకా ఒక్కటి మోయలేదు కదా, అందుకని ఇద్దరం కలిసి స్టవ్ మీద అయితే పెట్టేసి నమస్కారం అయితే చేసుకున్నాము.
ఇంకా ఇది కూడా వెలిగిస్తాను మమ్మీ అని అయితే అంటుంది. ఇప్పుడు దీనిపైన పెట్టడానికి ఏం లేదు కదా వద్దని చెప్తుంటే, లేదు మమ్మీ ఒకసారి వెలిగిస్తానని అయితే అంటుంది. సర్లే ఇంక మా పాప చేతితోటి వెలిగిద్దామని అయితే చెప్పేశాను. చక్కగా ఇది కూడా వెలిగించేసింది అనమాట. కాకపోతే ఇంకా దీని మీద అయితే ఇప్పుడు పెట్టడానికి ఏం లేదు సర్లే అని మళ్ళీ అలా వెలిగించేసి ఇంకా అట్లా ఒక నిమిషం అలా ఉంచేసి ఆఫ్ చేసాము. కొత్త స్టవ్ కదా, రెండు కూడా వెలిగిస్తే మంచిదని ఇంకెట్లాగా వెలిగిస్తాను అంటుంది కదా అని అయితే వెలిగించేసాను. తర్వాత వచ్చేసి ఇంక దీనిపైన మూత అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడే ఉన్నాను, మూత పెట్టేసి ఇదైతే పొంగొచ్చేసింది అనమాట. క్లాత్ ఏం తేలేదు, క్లాత్ మర్చిపోయాను అనమాట. ఇదైతే కాలుతుందని ఇంక మా వారిని అయితే పిలిచాను అనమాట. మా వారు వచ్చేసరికి చక్కగా 4 అంచులు పొంగినాయి అనమాట పాలు. స్టవ్ ఆరిపోద్దేమో అని అనుకున్నాను కానీ ఆరిపోలేదు. ముందుగా నేను బియ్యము, పచ్చిపప్పు, సగ్గు బియ్యం వేసి తీసుకొచ్చాను కదా, అవైతే నానపెట్టాను అనమాట పాలు పెట్టినప్పుడే పొయ్యి మీద. ఇంకా అవైతే ఇప్పుడు పొంగొచ్చినాయి కదా అని చక్కగా ఇవైతే ఇందులో వేస్తున్నాను అనమాట. కొత్త స్టవ్ కదా ఇంకందుకని పాయసం అయితే వండుతున్నాను పాలు పొంగిచ్చేసి. మామూలుగా నేను ఎప్పుడు అద్దిళ్ళల్లో గృహప్రవేశం చేసినప్పుడు ఇలా పాయసం అయితే వండనండి, మామూలుగా పాలు పొంగిచ్చేస్తాను. పాలు పొంగించేసి ఇంకా పాలు కాఫీ కలిపి మా పిల్లలకి పాలు ఇచ్చేస్తాను అనమాట. ఇంక ఈరోజు ఎట్లాగా కొత్త స్టవ్ కదా, పాయసం అయితే వండాలని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకే అవి కూడా తీసుకొచ్చేసాను. మామూలుగా ఇళ్ళలో గృహప్రవేశం జరిగినప్పుడు ఇలా పాలు పొంగిచ్చేసి పాయసం వండుకుంటే మంచిది, స్వీట్ చేసుకుంటే. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ నేను ఇంకా ముగ్గురు నలుగురు కన్నా తాంబూలం ఇద్దామని ఒక ఐదుగురు కన్నా ఇంక ఇలా అరటి పండ్లు అలాగే ఒక్కలైతే పెట్టేస్తున్నాను అనమాట. 2 తమలపాకులు, రెండు రెండు అరటి పండ్లు ఒక్కలైతే పెట్టేశానండి చక్కగా ఇలా. ఇంక ఇక్కడ గృహప్రవేశం అయితే పూర్తయిందండి. తర్వాత ఆ ఇంటికి వెళ్ళి అక్కడ సామాన్లన్నీ సర్దాలన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి.